మోహన్ గారు, మీరు అంతా చెప్పేస్తారు, ఇంకేం చెప్తాను. అందరికీ నమస్కారం. Thank you for all print media and press media and the audience. మా bhimaa సినిమాని నిన్న మహాశివరాత్రి రిలీజ్ అయ్యి అంత బాగా మీరు రిసీవ్ చేసుకుని ఇంత మంచి సక్సెస్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you. First of all, thanks for my director. ఒక మంచి కథ తీసుకొచ్చి నా చేత ఇంత మంచి బాగా చేపించి ఈరోజు ఆడియన్స్ ముందు తీసుకెళ్ళి ఇంత అప్రిసియేషన్ వస్తుందంటే thank you so much. The same time నా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు, ఆల్రెడీ ఇంతకుముందు సినిమా చేసాం, ఇది సెకండ్ సినిమా. శ్రీధర్ గారికి, రాధామోహన్ గారికి స్పెషల్ thanks. ఎందుకంటే ఈ సినిమాకి కావాల్సిందంతా ఇచ్చి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని అంత మంచి అవుట్పుట్ తెప్పించినందుకు చాలా thank you అండి. నరేష్ గారు, నరేష్ గారితో చేసి చాలా రోజులు అయింది. ఈ సినిమాలో ఆ క్యారెక్టర్ నరేష్ గారు చేస్తారని కానీ I felt very happy. ఎందుకంటే ఆ ఉన్న ఒక సెకండ్ హాఫ్లో ఆయన ఎంటర్ అవుతారు. నిన్న థియేటర్కి వెళ్ళి నేను సినిమా చూసినప్పుడు సూపర్ రెస్పాన్స్, సూపర్ రెస్పాన్స్. ఆ క్లాప్స్ కానీ మీ ఒక్కొక్క డైలాగ్కి ట్రమెండస్ రెస్పాన్స్ వచ్చింది. Thank you so much for your support, sir. And Swamy మాట్లాడు కానీ ఆన్ స్క్రీన్ అయితే సూపర్గా చూపించాడు. మామూలు చేసేటప్పుడు అంత తెలియదు కానీ సినిమా నిన్న చూస్తే స్వామి ఎరగదీస్తే వస్తుంది. Definitely you have a very good future. And నా రైటర్స్ అజు మామూలుగా రాశాడు, పాపం చాలాసార్లు అడిగి ఇంకో ఇంకా అని పాపం ఎన్నిసార్లు రాశాడు. కానీ ఈ రోజు నీ డైలాగ్ చెప్తుంటే ఆన్ స్క్రీన్లో థియేటర్స్ నాకు క్లాప్స్ పడుతున్నాయి అంటే నీ డైలాగ్స్ వల్లనే. Thank you so much. ఇంకా ఫైట్స్ ఎక్స్ట్రాడినరీగా ఉండే సినిమాలో, especially interval, pre climax and climax, ఆ ఎమోషన్ కానివ్వండి. మాస్టర్స్ చాలా చాలా thank you master. మీతో నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది, బట్ ఎమోషన్ ఉంటే మీరు ఇరగదీస్తారని తెలుసు. అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే థియేటర్లో నిన్న చూసినప్పుడు last half an hour second హాఫ్లో ఇంటర్వెల్ బ్లాక్ వచ్చి వెంకట్ చేశారు, మీ వాడే ఇరగదీశాడు. ప్రీ క్లైమాక్స్ అండ్ క్లైమాక్స్ అయితే హాఫ్ అన్ అవర్ అట్లా క్లాప్స్ పడతానే ఉండే master business. Thank you, thank you so much. The same time art director చాలా బాగా చేశారు, thank you అండి. ఇంకా నా music director extraordinary, super, one of the backbone for this movie. Harsha ఎంత బాగా తీశాడు, తను తీసిన సీన్స్ ఎలివేట్ చేసిన విధం ఎక్స్ట్రాడినరీ చేశారు Ravi Basu. Thank you so much. The same time ఈ సినిమా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. సినిమాని చూడని వాళ్ళు తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. It's theatrical experience. Definitely you going to enjoy the theatres. Please go and watch theatres. Thank you so much.
Amazing, definite comic timing అనేది భీమాగా we didn't expect it. And how did you enjoy the comedy phase of the movie, నాకు చెప్పండి.
కామెడీ ఫేజ్ నాకు బాగా ఇష్టం అండి, బెస్ట్ ఎస్పెషల్లీ ఫస్ట్ హాఫ్ చాలా బాగా ఇష్టం మామూలుగానే. The same నేను ఫస్ట్ హాఫ్లో సీన్స్ కానివ్వండి, హీరోయిన్తో సీన్స్, నరేష్ గారితో అయితే నేను చేసేటప్పుడే నవ్వుతూ ఉన్నాను. ఎందుకంటే ఆ స్లాంగ్ చాలా బాగుంటుంది, అంటే ఆ బ్రాహ్మణ్ స్లాంగ్ సీన్స్ అయితే పడి పడి నవ్వుతూ ఉన్నాం. కాసేపు పక్కకి వెళ్ళి ఆపుకొని నవ్వు ఆపుకొని వచ్చేసాం అనమాట. ఈవెన్ థియేటర్స్లో కూడా ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్స్ట్రాడినరీ ఎంజాయ్ చేస్తున్నారు. Please go and watch in the theatres. You people will going to enjoy the movie. Thank you.
Amazing, thank you, thank you so much everybody.